Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే మా గ్రౌండ్లో అయితే football and volleyball and cricket match ఇలా చాలా అవుతుంది. ఇవాళ అయితే ఎంత మంచిగా అందరం ఆడుతున్నామంటే హ్యాపీగా ఏదో మంచి ఇక్కడ మొత్తం గేమింగ్ అయితే మస్తు జరుగుతుంది. ఇలా చూడండి, మాకు ఇక్కడ మేము రిసీవ్ పెడుతుంది ఇలా అందరూ చూడండి. మాకు ఇక్కడైతే మేము అందరము డైలీ ఆడుతున్నాం. ఇక ఫ్రెండ్ ఇంకా ఎవడు ఇక ఫ్రెండ్ వచ్చిండు, ఏం మాట్లాడుతూ ఎవడు ఎలా మాట్లాడుతుండు ఏం చేస్తుండు. ఇక్కడైతే నడుస్తున్న గేమ్కి అయితే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాకు ఎడ్నోకు అండ్ ఎన్సిటిహెచ్ రెండు కలిపి ఇక్కడ గేమ్లో ఆడుతాం మేము అందరము. మంచిగా ఉంది. ఎందుకంటే మీరందరూ సపోర్ట్ ఇవ్వరు. ఈ వీడియో అయితే అందరు చూడాలి. అబుదాబిలో మేము ఇక్కడ వర్క్లో చేసుకుంటే ఇక్కడ గేమ్స్ అన్నీ ఇక్కడ మంచిగా ఆడుతున్నాం. ఇక్కడ క్రికెట్ గేమ్స్ అన్ని గేమ్, వాలీబాల్ అన్ని గేమ్స్ అయితే ఇక్కడ ఆడుకుంటా మీ అందరి అలరిస్తున్నాం. మీ అందరి సపోర్ట్ షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఇక్కడ టోపీ కూడా ఇచ్చిరాలు అన్ని వాలీబాల్ అయితే గేమ్ అయితే చాలా అవుతుంది. క్రికెట్ గేమ్ అన్ని గేమ్స్ ఇక్కడ మొత్తం ఉంటాయి. మీ అందరి మొత్తం గ్రౌండ్ పెద్ద గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్లో మొత్తం చాలా అవుతుంది. అక్కడ సైడ్ వాలీబాల్ ఉంటుంది, ఇక్కడ సైడ్ అవన్నీ ఉంటాయి. కోరుతూ మీ jadibhaskar YouTube channel.